అలాగే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు. ఇవాళ బీసీ కులంలో పుట్టడమే ఒక అదృష్టం నాకు. ఎందుకంటే ఇవాళ బీసీ కులంలో పుట్టాను కాబట్టి ఇవాళ నేను ఎంపీ అయ్యాను. ఇవాళ మీరు చూస్తే ఆర్థికంగా మా కుటుంబం ఎంతో కష్టపడి పైకి వస్తే ఆర్థికంగా ఉన్నాం కాబట్టి ఇవాళ ఎంపీ చేయడం జరిగింది. వాస్తవంగా మాట్లాడుకోవాలంటే ఆర్థికంగా ఉన్నాం కాబట్టి ఎంపీ చేయడం జరిగింది. అలాగే చదువు ఉంది, ఆర్థికంగా ఉన్నారు, ఎవరైతే బాగుంటారు యంగ్స్టర్స్లో అని చంద్రబాబు నాయుడు గారు వెతుకుతుంటే నన్ను గుర్తించారు. నాకు చంద్రబాబు నాయుడు గారితో చాలా ఒక 10 ఏళ్ళ నుంచి సంబంధాలు ఉన్నాయి. అంటే ఎప్పుడు కూడా ఏదైనా అవసరాలు ఉన్నప్పుడు రెగ్యులర్గా కలిసి మాట్లాడుతూ ఉన్నాం. ఇప్పుడు మీరు చూస్తే ఆయనకి కొన్ని విషయాలలో చాలా వరకు హెల్ప్ చేస్తూ ఉన్నాం మేము. అది చదువుకోవడం వల్ల ఆ హెల్ప్ చేయడం జరిగింది. ఆయన నేనైతే బాగుంటుంది అని చెప్పి నాకు పాలిటిక్స్ గురించి అంత తెలియకపోయినా కూడా పిలుచుకొని వచ్చి 45 రోజుల్లోనే టికెట్ ఇచ్చి ఎంపీ చేశారు. ఏలూరు ప్రజలు అందరూ కూడా వాళ్ళందరూ కూడా కృతజ్ఞతలు చెప్తున్నారు. ఇంకోటి, మన బీసీలు అందరూ కూడా ఒకటే ఒకటి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు మీ పిల్లోడు ఉండొచ్చు, ప్రతి పిల్లోడు చదువుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. చదువుకుంటే ఆర్థికంగా కూడా వాళ్ళు నిలదొక్కుకోగలుగుతారు. ఇవాళ బీసీలు ఎక్కడికి పోయినా కూడా బీసీలలో ఎక్కడికైనా ఆర్థికంగా ఎవరు లేరు. ఎప్పుడు కూడా బీసీలు ఒక స్టాండర్డ్గా ఒక కింద వెళ్తున్నారు అనేది నా ఒపీనియన్. బీసీలు ఎప్పుడు కూడా పైకి రావాలంటే చదువుకోవాలి, ఆర్థికంగా ముందుకు వస్తే మనకనే అవకాశాలు ఆటోమేటిక్ కూడా క్రియేట్ అవుతాయి. ఇవాళ మీరు చూస్తే మనం అడుగుతున్న రిజర్వేషన్స్ 50% రిజర్వేషన్ గురించి నేను కూడా మీతో పాటు ఇక్కడ ఉండే ఎంపీలు అందరూ ఎంపీలు వచ్చిపోయారు. అందరితో పాటు నేను చూస్తే నేనే యంగ్స్టర్ని ఇప్పుడు. సో ఇప్పుడు వాళ్ళు బాధ్యత చాలా వరకు తీసుకొని ముందుకు వెళ్తున్నారు. ఇప్పుడు వాళ్ళతో పాటు నేను కూడా బాధ్యతలు తీసుకొని ముందుకు వెళ్తానని మీ అందరికీ తెలుపుతున్నాను. అలాగే ఎలాంటి ఉన్నా, ఎలాంటి పార్లమెంట్లో అయినా కానీ లేకుంటే రాష్ట్రంలో అయినా కానీ ఎలాంటిది ఉన్నా కూడా నేను కూడా మీతో పాటు నడుస్తానని మీ అందరికీ తెలుపుతూ, అలాగే ఇప్పుడు రిజర్వేషన్కి సంబంధించి 50% దాని గురించి కూడా నేను కూడా దాని గురించి ఫైట్ చేస్తాను. మీరు ఎప్పుడు కూడా ప్రోగ్రాంలు పెడుతున్నా నన్ను కూడా ఇది చేయండి. అలాగే జన కుల గణన అది కూడా నా సపోర్టింగ్ ఉంటుంది. అలాగే స్పెషల్ బీసీ మినిస్టర్ కావాలని అడుగుతున్నాం. దాని గురించి కూడా మేము కూడా మా ఎన్డీఏ కూటమిలో ఉన్నాం కాబట్టి మేము కూడా దానికి ప్రయత్నం చేస్తామని మీ అందరికీ తెలుపుతూ అందరికీ కూడా నమస్కారాలు. నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నమస్కారం.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.